Bhimili నియోజకవర్గం 6వ వార్డులో మాజీ ఎస్సీసీల అధ్యక్షులు సియాద్రి కనకరాజు ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలర్పించి Jai Bheem నినాదాలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. సియాద్రి కనకరాజు రాజ్యాంగం సూచించిన విధులు పాటిస్తూ క్రమశిక్షణతో నిలబడాలని ప్రతిజ్ఞ చేశారు. సామాజిక న్యాయం, సమానత్వం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం వంటి విలువలకు పెద్దపీట వేస్తూ అంబేద్కర్ వంటి మహానేతలను స్మరించి దేశ ప్రజలకు రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
మరియు వారందరిలో వ్యక్తి గౌరవాన్ని, జాతి ఐక్యతను మరియు సమగ్రతను సంరక్షిస్తూ సౌభ్రాతృత్వాన్ని పెంపొందించడానికి 1949 నవంబరు 26 భారత రాజ్యాంగ పరిషత్తులో ఎంపిక చేసుకొని శాసనంగా. అందరికీ నమస్కారం. ఈరోజు మా Bhimili నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ పార్టీ సమన్వయకర్త చిన్నశ్రీని గారు ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు సందేశం మేరకు ఈ యొక్క వార్డు అధ్యక్షులు పోతన్ ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం అనేది జరపడుతుంది. ఈరోజు భారత రాజ్యాంగ దినోత్సవం. ఈ రోజున దాదాపు భారతదేశం మొత్తం కూడా పూర్తి స్వాతంత్రం వచ్చిన రోజు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా మనకి దాదాపు 2 సంవత్సరాల పాటు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకోలేని పరిస్థితుల్లో ఏడుగురితో కూడుకున్నటువంటి ధర్మాసనాన్ని ఒక భారత ప్రభుత్వం అనేది అప్పట్లో నేను ఏర్పాటు చేసింది. అందులోన ఒకరు విదేశాలకు వెళ్ళడం, ఇంకొకరు వాళ్ళ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల రాకపోవడం, రకరకాల కారణాలతో మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోతే ఆ భారం అంతా కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మీద పడింది.